America 47వ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసేందుకు రాజధాని వాషింగ్టన్లో ఘనంగా ఏర్పాట్లు చేశారు. పలువురు అతిరథ మహారథులు ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. 4 ఏళ్ల పాలన ఎలా ఉండబోతుందన్నది ట్రంప్ తొలి ప్రసంగంలోనే వివరించబోతున్నారు. ట్రంప్ బాధ్యతలు చేపట్టిన వెంటనే 100కు పైగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ను పాస్ చేసే దిశగా కసరత్తు చేస్తోంది వైట్ హౌస్.
అమెరికా ప్రెసిడెంట్గా ట్రంప్ పట్టాభిషేకానికి సర్వం సిద్ధమైంది. సోమవారం అమెరికా 47వ అధ్యక్షుడిగా 78 ఏళ్ల డొనాల్డ్ ట్రంప్ ప్రమాణం చేయనున్నారు. దీనికోసం వాషింగ్టన్లో భారీ ఏర్పాట్లు చేశారు. చలి కారణంగా బహిరంగ ప్రదేశంలో కాకుండా క్యాపిటల్ హిల్లోని రోటుండా ఇండోర్లో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. 8 ఏళ్లకు ముందు ట్రంప్ తొలిసారిగా ప్రమాణం చేసినప్పుడు వేల మంది హాజరయ్యారు. ఇప్పుడు ఇండోర్ స్టేడియం కావడంతో వీఐపీలకు మాత్రమే అనుమతి ఉండేలా ఏర్పాట్లు చేశారు. వచ్చే 4 ఏళ్లలో తమ ప్రభుత్వం ఏం చెయ్యబోతుంది, ఎలాంటి విధి విధానాలపై వెళుతుందన్న దానిపై ట్రంప్ ప్రసంగించనున్నారు. దీంతో ఆయన ఏం చెబుతారనేది ఆసక్తికరంగా మారింది. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎక్స్, టెస్లాల అధినేత ఎలాన్ మస్క్, అమెజాన్ వ్యవస్థాపకుడు Jeff Bezos, Meta CEO Mark Zuckerberg, TikTok CEO Shou Zi Chew హాజరవుతారు. Bill Clinton, George W Bush, Barack Obama, Hillary Clinton, Kamala Harris, Italy PM Giorgia Meloni కూడా రానున్నట్లు సమాచారం. ప్రమాణం చేశాక కొన్ని ఆదేశాలపై ట్రంప్ సంతకాలు చేస్తారు. యుఎస్ కాంగ్రెస్లో జరిగే విందులో పాల్గొంటారు. ఆ తరువాత సాయుధ బలగాలపై సమీక్ష జరుపుతారు. మొదటి రోజే ట్రంప్ 100కు పైగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేయనున్నట్లు తెలుస్తోంది. ఇమిగ్రేషన్, వలసలు, సరిహద్దులు, ఇంధనం, క్రిప్టో కరెన్సీ ఇలా పలు అంశాలపై విధానపరమైన నిర్ణయాలు ఉండబోతున్నాయి. వీటన్నింటికీ ప్రెసిడెంట్కు ఉన్న పవర్స్ సరిపోతాయి. ప్రత్యేకంగా పార్లమెంటు వ్యవస్థ అయిన అమెరికన్ కాంగ్రెస్ ఆమోదం అవసరం లేదు. సిటిజన్షిప్, ట్రేడ్ పాలసీ, వాతావరణం, Israel, Gaza, Cuba, Venezuela, Greenland, Canada ఇలా పలు అంశాలపైన తమ విధానాలేంటో ట్రంప్ వెల్లడించబోతున్నారు. ట్రంప్ అధ్యక్ష భవనంలోకి అడుగు పెట్టగానే అక్రమ వలసదారుల్ని సామూహికంగా తిప్పి పంపించే కార్యక్రమం చేపట్టనున్నట్టు తెలుస్తోంది. మెక్సికన్లను తిప్పి పంపబోతున్నారన్న చర్చ జోరుగా ఉంది. అమెరికాలో 70,000 మంది వరకు మెక్సికన్లు ఆశ్రయం పొందుతున్నారు. పుట్టుక ద్వారా వచ్చే పౌరసత్వానికి కూడా ముగింపు పలకాలని ట్రంప్ భావిస్తున్నారు. అమెరికాలో పుట్టిన వారికి అమెరికా పౌరసత్వం లభిస్తుందనే 150 ఏళ్ల నాటి రాజ్యాంగబద్ధమైన హక్కుగా ఉంది. ఇది హాస్యాస్పదమని, దీన్ని తొలి రోజే తొలగిస్తానని ట్రంప్ గతంలో చెప్పారు. అయితే దీన్ని కేవలం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో అమలు చేయలేరు. శాసనపరంగా చాలా అంశాలు ముడిపడి ఉంటాయి. ట్రంప్ తొలిసారి ప్రెసిడెంట్ అయినప్పుడు అమెరికా మెక్సికో మధ్య గోడ నిర్మించేందుకు ఎగ్జిక్యూటివ్ ఆదేశాలపై సంతకాలు చేశారు. కొంతమేర నిర్మించారు కూడా. ఈసారి ట్రంప్ ఈ నిర్మాణాన్ని పూర్తి చేసే ఛాన్స్ కూడా ఉంది.